తెలుగు ఫ్యూచర్ ఫిలిమ్స్ అయిన Akhanda 2, మన శంకరవరప్రసాద్ గారు సినిమాలకు టికెట్ రేట్లు పెంచుతూ ఆదేశాలు ఇచ్చారు. అయితే యాదృచ్ఛికంగా చెప్పాలంటే ఈ రెండు సినిమాలకు కూడా Telangana FDC chairman Dil Raju distribute చేసినవే కావడం సహజంగానే కొన్ని ప్రశ్నలకు దారితీస్తుంది. ముఖ్యంగా ఈ జీవోలలో స్పష్టంగా పేర్కొన్నట్లుగా పెంచిన టికెట్ ధరలపై వచ్చే అదనపు ఆదాయంలో 20% మూవీ ఆర్టిస్ట్స్ వెల్ఫేర్ ఫండ్కు జమ చేయాల్సి ఉంటుంది. అయితే ఇంతవరకు ఆ 20% మొత్తాన్ని ఏ బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేయాలి అనే విషయంపై అధికారిక సమాచారం ఎందుకు వెలువడలేదు? ఈ వివరాలు ఎప్పుడు ప్రకటించబోతున్నారు? ఇంకొక కీలక అంశం ఏంటంటే Akhanda 2 సినిమా ఇప్పటికే 2025 డిసెంబర్ 12న విడుదలైంది. జీవో జారీ అయ్యి నెల రోజులకు పైగా గడిచినా తెలంగాణలో వసూలైన అదనపు టికెట్ ఛార్జీల్లోని 20% వెల్ఫేర్ ఫండ్కు నిజంగా జమ అయ్యిందా? అయ్యుంటే ఆ వివరాలు పబ్లిక్ డొమైన్లో ఎందుకు లేవు? లేదా ఇప్పటి వరకు జమ కాకపోతే దానికి బాధ్యత ఎవరిది? పొంగల్ సెలవులు ముగిశాయి, బ్యాంకులు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా స్పష్టమైన మార్గదర్శకాలకు లేకపోతే తర్వాత ఈ మొత్తాన్ని ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు లేదా నిర్మాతల నుంచి వసూలు చేయడం సాధ్యమేనా? అప్పుడు హోమ్ డిపార్ట్మెంట్ లేదా లేబర్ డిపార్ట్మెంట్కు ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారదా? మూవీ ఆర్టిస్ట్స్ సంక్షేమం కోసమే ఈ 20% నిబంధనను తీసుకొచ్చినప్పుడు దాని అమలుపై ఇంత నిర్లక్ష్యం ఎందుకు? అసలు ఈ వెల్ఫేర్ ఫండ్ విషయంలో మానిటరింగ్ మెకానిజం ఏదైనా ఉందా? లేదా భవిష్యత్తులో దీనిపై ప్రత్యేక చర్యలు తీసుకునే ఆలోచన ఉందా? అందుకే మూవీ ఆర్టిస్ట్ సంక్షేమాన్ని నిజంగా ప్రాధాన్యంగా భావిస్తే సంబంధిత బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ను వెంటనే వెల్లడించడం, అలాగే ఇప్పటి వరకు వసూలైన మొత్తంపై స్పష్టత ఇవ్వడం అత్యవసరం కదా. ఇది ప్రభుత్వానికి, ఇండస్ట్రీకి, ముఖ్యంగా సినిమా కార్మికులకు నమ్మకం కలిగించే చర్యగా నిలవదా?
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.